Hi friends, welcome to my channel. ఈరోజు మనకి ఎంతో ఉపయోగపడే ఒక రెండు చిట్కాలు అనేటివి నేను మీకు చెప్తానండి. ఎప్పుడు మనం ఇంట్లో ఉండే వాటిది ఉపయోగించుకోవడం ఎలా అనే దాని గురించి అయితే నేను మీకు చెప్తాను కదండి. అంతకంటే ముందు ఈ వీడియోలో ఒక మంచి విషయం అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరు లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఆ విషయం కరెక్ట్ అనుకుంటే, మీకు నచ్చింది అనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఛానల్ ఇప్పుడు వ్యాజ్లిన్ కొబ్బరి నూనె ఉంది కదండి, దీంతో ఏం ఎలా యూస్ చేసుకోవాలనే దాని గురించి అయితే నేను మీ అందరికీ చెప్తానండి. ఫస్ట్ అయితే మనం కళ్ళ కింద నిద్ర లేక కానీ, లేకపోతే ఏదైనా ఆలోచనలు ఎక్కువ ఉన్నప్పుడు కళ్ళ కింద బ్లాక్గా వచ్చేస్తుంది కదండి. అలాంటి సమయంలో వ్యాజ్లిన్ని రాసుకున్నట్లయితే మనకి కళ్ళు కింద నలుపు అనేది పోయి తెల్లగా ఉంటుందండి. ఎప్పుడైనా మీకు అలా ఉన్నప్పుడు యూజ్ చేయండి. అలాగే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే యూజ్ అండ్ టిప్ అండి. మనం చాలామంది నాన్ స్టిక్ పెనాలు వాడతాం, అలాగే ఇనుప పెనాలు వాడతాం. ఎలా అయినా సరే అది అనేది తుప్పు పట్టిపోతుండు, పెనం అనేది తుప్పు పడుతుంది కదండి. అలా తుప్పు పట్టినప్పుడు మనం తోముతుంటాం. అలా తోమేటప్పుడు కొద్దిగా అంత మనం సాల్ట్ కానీ వేసుకున్నట్లయితే ఇనుప పెనాలు కానీ ఇలా దోశ పెనాలు కానీ తుప్పు పట్టు పట్టడం అనేది కామన్. కాబట్టి ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం దానిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. అయితే నేను ఇప్పుడైతే దీనికి ఈ విధంగా సాల్ట్ వేసి మొత్తం రఫ్ చేస్తున్నా. కొద్దిగా వాటర్ వేసి చేత్తోనైనా రఫ్ చేయండి, లేదంటే స్టీల్ పీస్తోనైనా రఫ్ చేయండి. మీకు ఒక విషయం తెలుసా అండి, ఎక్కువ శాతం నాన్ స్టిక్ పెనాల్ని స్టీల్ పీస్ ఉపయోగించి తోమకూడదు, తోమితే దోశలు సరిగ్గా రావు అంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా కొద్దిగంత సాల్ట్ వేసుకొని చక్కగా రుద్దుకున్నట్లయితే పెనం కూడా నీట్గా అవుతుంది. అలాగే గీతలు పెడవు దోశలు కూడా వేసేటప్పుడు చాలా చక్కగా వస్తాయండి. ఇగోండి, నేను సాల్ట్ వేసి మొత్తం రఫ్ చేస్తున్నా. అయితే మీకు చూపించడం కోసం స్టీల్ పీస్ను ఉపయోగించాను, కానీ మీరు మాత్రం సాల్ట్ అది యూస్ చేసుకోండి. ఎక్కువ శాతం స్టీల్ పీస్ మాత్రం దోశలు వేసే పెనాలకి మాత్రం వాడకండి. నార్మల్ పీస్ అయినా వాడండి, ఇలా సాల్ట్ వేసి అయినా వాడండి, కానీ దోశల పెనానికి మాత్రం ఈ విధంగా అయితే యూస్ చేయకండి. ఇక మరి అసలు దీనివల్ల ఏం ఉపయోగం ఉంది ఏంటంటే చెప్తానండి. అయితే ఇప్పుడు మనము దోశలు వేసుకుంటాం కదండి. దోశలు వేసుకున్నాక మనం ఫస్ట్ దోశ తినకూడదు అంటారు. ఎందుకు ఎందుకు తినకూడదు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అయితే నేను క్లీన్ చేసేసాను కదండి. క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే దోశనైతే వేసుకున్నా. కానీ చూసారా, మనం తోమినా సరే పెనానికి అనేది మురికి, క్రిములు, బ్యాక్టీరియా చాలా ఉంటుందండి. అలాంటి బ్యాక్టీరియా మొత్తం ఫస్ట్ మనం వేసుకునే దోశకి అంటుతుంది. అయితే ఒకప్పుడు ఏమైనా వాళ్ళు తొలేత ఫస్ట్ వేసిన అట్టు సరిగ్గా రాదనో, లేకపోతే ఫస్ట్ వేసిన అట్టు కానీ ఏదైనా తినకూడదని ఇలా అంటారు. ఎందుకో తెలుసా అండి, ఇప్పుడు ఫస్ట్ మనం వేసాం, దానికి ఉండే పెనానికి ఉండే చెత్త చెదారం బ్యాక్టీరియా మొత్తం ఆ అట్టుకు అనేటిది అంటిపోతుంది. అలాగే తొలేతి స్టార్టింగ్లో చక్కగా రాదని అంటారు, కొందరికి వస్తుంది. అంతేకాకుండా అది వచ్చినా సరే తినకూడదు. ఎందుకు తెలుసు, ఇది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే దానికి చాలా మురికి అనేది ఉంటుంది పెనంకి.
చాలాసార్లు మీకు ఈ విషయం తెలిసే ఉండదు. దోశ వేసి దోశ పెనంకుండే మురికంతా అట్టుకే అంటుతుంది. కాబట్టి ఫస్ట్ వేసిన అట్టు మాత్రం తినకండి, అది శరీరానికి అంత మంచిది కాదు, చాలా హానికరాన్ని కలిగిస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా చేయండి. చూడండి, నేను ఫస్ట్ సారి వేసినా సరే దోశ చక్కగా వస్తుంది. కానీ దాన్ని మాత్రం యూస్ చేయకండి ఫస్ట్ సారి వేసేది.